పూజామాత
వచ్చావా? నీకోసం ఎంతసేపు ఎదురు చూడాలి?
నా గురించి ఎదురు చూడటం ఏంటి మాత? నీకు పాము కరిచింది అన్నారు కదా.
పాము లేదు, చీమ లేదు. నిన్ను చూడాలనిపించి అబద్ధం చెప్పా.
ఏం మాట్లాడుతున్నారు స్వామి, నాకు అర్థం కావట్లేదు.
అర్థం కాకపోవడానికి ఏముంది డేవిడ్, మన ఇద్దరం కలిసి చాలా కాలం అయింది.
మాత, నీ దీక్షలో ఉన్నాను తెలిసి చేస్తున్నారా తెలియకుండా చేస్తున్నారా?
ఏంటి డేవిడ్, లోకాన్ని మోసం చేసినట్టు నన్ను మోసం చేద్దాం అనుకుంటున్నావా? నువ్వు వేసుకున్న దొంగమాలని నాకు తెలుసు.
దొంగ మాలేసుకునే పరిస్థితికి నేను దిగజారలేదు. సాక్షాత్ అయ్యప్ప నా దేయించాడు. నా దీక్ష చెడగొడతా నిన్ను పంపించింది ఎవరో కూడా నాకు తెలుసు. ఒక జన్మనిచ్చే స్త్రీ స్థానంలో ఉండి ఆ దొంగల ముఠాతో చేరి నా అయ్యప్ప దీక్ష చెడగొడదామని చూస్తున్నావు.
ఒక ఆడదాని స్థానంలో ఉండి ఇలా చేయడం తప్పే, కానీ వాళ్ళు నన్ను బెదిరించారు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది స్వామి. నన్ను క్షమించండి.
నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు మాత, అదే చాలు. స్వామియే శరణమయ్యప్ప.